పొద్దున్నే పెట్టాను, సాయంత్రం అట్లా కాదు, మీ ఆస్తుల పరిస్థితి బాగాలేదు చెప్తాను. మీరు దిక్కులేని వాళ్ళని వదిలేసిపోతే ఈ తిక్క బాబుని ఎవనో బాబుని పెట్టినా ఇక్కడ ఎంతమంది పనిచేయాలి దీంట్లో? వంట మనిషి లేదు ఇక్కడ. సెలవు పెట్ట సెలవు పెట్టావా? ఎక్కడికి సెలవు చీటి? అట్లా అడగడు ఇంకొకరికి ఎవరికైనా ఇన్ఛార్జ్ పెట్టాలమ్మా నువ్వు. ఇప్పుడు ఈడ ఎవరూ లేకోకుండా అసలు ఆదివారం పూట పొద్దున, మిగతా రోజులలో పొద్దున్న ఆరు గంటలకు పడిపోతే రాత్రికి వస్తారు. ఆదివారం పూట ఎవరో ఒకరు ఏమి ఇలా సమస్యలు ఏమి, నీళ్ళేమి, చదువుకున్నారా లేదా, గుడ్డలు ఉతుకున్నారా లేదా, శుభ్రంగా ఉన్నారా లేదా అని చూసుకోవాలి కదా. గుడ్డిచ్చినావు పొద్దున, ఏ నువ్వు మజ్జిగ ఎందుకు ఇస్తావు? పొద్దున పూట రా మజ్జిగ రాయ్, పొద్దున పూట మజ్జిగ ఎట్లా ఇస్తావు పాలు రాయకుండా? ఇప్పుడు మజ్జిగ లేదు మా ఈడ. మజ్జిగ ఇప్పుడు ఏముంది ఈడ? అన్నము పప్పు రసం ఉంది, మజ్జిగ అండ ఈడ. మజ్జిగ అని రాయ్. నువ్వు ఏమి పాముగా రోజు పెరుగు తినడంలో మనం ఇళ్ళకాడ నీ మీ ఒక్క స్కూల్లో మీ హాస్టల్ పిల్లల ఒక్కరికే పాము అవుతుందా ఇన్ని? అమ్మా నువ్వు గుడ్డని రాసు, ఈడ గుడ్డని రాసినావు, గుడ్డీలే నువ్వు. నువ్వు ఈ రోజు అరటి పండు ఏమిచ్చినావు ఇప్పుడు? నువ్వు కరెక్ట్గా మెయింటైన్ చేయి, అంత అధ్వానంగా చేస్తే ఎట్లా? నువ్వు ఎవరు పట్టించుకోవడం లేదు, మీ ఇష్టానుసారంగా చేస్తే ఎట్లా? నూనె ఇచ్చేదిలే, సబ్బు ఇచ్చేదిలే, ఏమేమి అలా రోజు ప్రతి అవును వంటాము రాకుంటే కొన్ని పెట్టుకో. ఈడ ఎవరు కేర్ టేకర్ ఎవరు? ఈడ ఒక తిక్కబాబుని పెట్టుకుని ఉన్నావు ఈడ. ఏం తెలియదు ఆ పాపకు? ఏది ఇంకొక ఆమె ఏది? అన్నం టైంలో లంచ్ టైంలో ఉండారా మీ కేర్ టేకర్స్? ఏడ ఒక ఆమె ఉంది, ఇంకొక పాప ఎక్కడ ఉంది? ఈడ
అమ్మ హాస్పిటల్ సార్, నిన్నే సార్
ఇంకొక ఆమె ఆయా ఉంది, బోకులు అడిగేమా.
హాస్పిటల్కి సార్.
కేర్ నువ్వు లే వంట ఏమో లేదు, నువ్వు కేర్ టేకర్ ఎంతమంది ఉన్నారు ఈడ? ముగ్గురు ముగ్గురు ఎక్కడ ఎక్కడున్నారు ముగ్గురు? నువ్వు లేకపోతే ముగ్గురు నన్ను ఈడ పెట్టాలి కదా. మా ఇప్పుడు వంట మనిషి ఒకటి ఉంటారు, ఆయా ఒకరు ఉంటారు, మిగతా నువ్వు ఒకదాని ఉంటా, మిగతా వాళ్ళు ఉంటారు కదా కేర్ టేకర్లు. ఎవరో పాపను పెట్టావు, ఎవరో మంచిగా పాపను పెట్టుకుని చదువుకునే పాపను తిక్క పాపను పెట్టుకుని ఏం చేస్తావు ఆ పాప? నువ్వు పెట్టేది కాదు, మేము పెడతాం లేదు, నువ్వు పెడితే ఇచ్చి ఉంటుంది భోజనాలు పెట్టేటి ఇవన్నీ.